ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఈరోజు ఆలయాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. అన్నవరం, అంతర్వేది, వాడపల్లి, అప్పనపల్లి, ద్రాక్షారామ మరియు చుట్టుపక్కల దేవాలయాలన్నీ కూడా కిటకిటలాడుతున్నాయి. దీనిపై మరింత సమాచారం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి చిట్టూరి రాంబాబు ముంగుండ విష్టాలయం నుండి అందజేస్తారు. Rambabu, over to you.
So ప్రధానంగా చెప్పండి, ఒక ముక్కోటి అంటే ఏంటి, అదొక ప్రత్యేకత ఏంటంటారు?
ముక్కోటి ఏకాదశి రోజున స్వామివారు ఉత్తరముఖంగా వేంచేసి ఉండి భక్తులకు దర్శనమిస్తారు. ఆ ఉత్తరముఖంగా ఉన్న స్వామివారిని ఎవరైతే దర్శిస్తారో వాళ్ళు కోటాను కోట్లుగా చేసిన జన్మలలో చేసిన పాపాలన్నీ కూడా నశింపి వారు జన్మరాహిత్యాన్ని పొందుతారు. అందుచేత ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తరముఖంగా ఉన్న స్వామివారిని దర్శించడం ముక్కోటి ఏకాదశి ప్రాధాన్యత. ఎందుకంటే ముక్కోటి ఏకాదశి రోజున సామాన్యంగా జరిగే పూజలు, అభిషేకాలు, అలంకరణలతో పాటుగా ప్రత్యేకంగా స్వామివారిని ఉత్తరముఖంగా వేయించేసి ఉన్న స్వామివారిని దర్శించడం ప్రధానం. అందుచేత మనం గత ఒక ముప్పై సంవత్సరాలుగా ఈ మునికండ అగ్రహారంలో వేణుగోపాల స్వామివారిని ఉత్తరముఖంగా ఇలా వైకుంఠ ద్వారంగా ఏర్పాటు చేసి స్వామివారికి భక్తుల రాకకి ఉత్తర ద్వారాన్ని మాత్రం ఉంచి వారిని స్వామిని దర్శించుకుని మూడు గంటల కల్లా ద్వారాన్ని తెరవడం, మూడున్నర కల్లా పూజలు ప్రారంభించడం. అప్పటి నుంచి వచ్చిన భక్తులందరూ వందలాదిగా భక్తులు వస్తారు. వచ్చిన వాళ్ళందరికీ కూడా స్వామివారిని ఉత్తరముఖంగానే దర్శించుకునే అవకాశం ఏర్పాటు చేయడం ఈ ఒక్కరోజు ప్రాధాన్యత.
ఇప్పుడు ఏ ఆలయాలకి వెళ్తే ఈ ముక్కోటి ఏకాదశికి విష్ణుమూర్తి ప్రధానంగా
విష్ణుమూర్తి విష్ణుమూర్తికి విష్ణుమూర్తి అవతారాలు ఏవైతే ఉన్నాయో, అంటే వెంకటేశ్వర స్వామి కానివ్వండి, జనార్దన స్వామి, కేశవస్వామి, రాముల వారు, గోపాలస్వామి, ఇలా విష్ణుమూర్తి అవతారం ఏదైతే ఉంటుందో ఆ అన్ని ఆలయాల్లోనూ కూడా మోక్షం ఇచ్చేది కేవలం విష్ణుమూర్తి మాత్రమే.
ఎన్ని ఉన్నాయంటారు ప్రధానంగా ఆలయాలు అయితే మనకు అలా?
మనకి చాలా వేల వేలాదిగా ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్లోనే సుమారుగా ఒక పన్నెండు వేల ఆలయాలు విష్ణాలయాలు ఉన్నాయి. మనకి అవి ప్రాచుర్యంలోకి వచ్చిన కానివ్వండి, రానివి కానివ్వండి, క్షేత్రాలు కానివ్వండి, అలా డిపార్ట్మెంట్ పరంగా చూసుకున్నా, ప్రైవేటు చూసుకున్నా వాడవాడల్లోనూ రామాలయాలు ఉన్నాయి. అలా అవన్నీ చూసుకున్నట్లయితే ఎనిమిది వేలు దాటి ఉంటాయి. అందుకని ప్రధానంగా ఉండే ఈ రామాలయాలు, విష్ణాలయాలు అన్నీ కూడా ముక్కోటి ఏకాదశి రోజున మాత్రం స్వామివారికి విశేషంగా పూజలు, దర్శనాలు. ఈ విష్ణుమూర్తికి సంబంధించిన నూట ఐదు దివ్య దేశాలు అని చెప్పి ప్రధాన ఆలయాలు ఉంటాయి. మొత్తం దేశం మొత్తం మీద నూట ఐదు విష్ణు దేశాలు అంటారు. వాటిలో మొట్టమొదటిది శ్రీరంగం. మనకి హిందువై పుట్టిన ప్రతి ఒక్క మానవుడు కూడా జన్మని చాలించేలోపుగా దర్శించుకోవలసిన క్షేత్రం ఏంటయ్యా అంటే తిరుమల కంటే మొట్టమొదటి స్థానంలో ఉన్నది శ్రీరంగం. ఆ శ్రీరంగనాథుడిని ఎవరైతే దర్శించుకుంటారో ఉత్తి రోజుల్లో కూడా మూడు వందల అరవై ఐదు రోజుల్లోనూ కూడా శ్రీరంగనాథుడిని దర్శించుకున్న వారికి మాత్రం జన్మరాహిత్యం తథ్యము. ఎందుకంటే జన్మరాహిత్యము అనేది ప్రధానం. ఎందుకంటే మనం ఎన్నో కోట్ల జన్మలు ఎత్తుతున్నాం, పాపాలు చేస్తున్నాం, మరణిస్తున్నాం, అలా జనన మరణ చక్రాల్లో తిరుగుతూ ఉంటాం. ఆ చక్రాన్ని ఒక్కసారి భేదించి ఆయన సాయుధ్యానికి చేరుకున్నట్లయితే మళ్ళీ జన్మించే అవసరం కానీ అవకాశం కానీ ఆ విష్ణుమూర్తి ఇవ్వడు. అందుచేత ఖచ్చితంగా విష్ణు దేశాలలో శ్రీరంగం ప్రధానం కాబట్టి ఆ శ్రీరంగాన్ని మూడు వందల అరవై ఐదు రోజుల్లోనూ దర్శించుకుని మోక్షాన్ని పొందే అవకాశం ఉంది. అలాగే ప్రత్యేకించి ముక్కోటి ఏకాదశి రోజున అన్ని ఆలయాల్లో జరిగినట్లుగా కాకుండా ఇంకా విశేషంగా శ్రీరంగంలో జరుగుతాయి. ఆ ఆలయాన్ని దర్శించుకుని ఒక్కసారి యస్య స్మరణ మాత్రేణ జన్మ సంసార బంధనాత్ ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని ఒక్కసారి కనుక స్మరించినట్లయితే ఈ జన్ జనన మరణ చట్టం నుంచి బయటపడతారు అని చెప్పి శాస్త్ర ప్రమాణం. అందుచేత ఆ నారాయణుడు మాత్రమే మోక్షాన్ని ఇస్తాడు కాబట్టి ముక్కోటి ఏకాదశి రోజున ఏ జీవుడైతే, ఎందుకంటే మనం కోరుకున్న కోరికలన్నీ కూడా ఈ జీవించి ఉన్నంత వరకునే మనం అనుభవించగలుగుతాం. కానీ మోక్షాన్ని పొందాలి అంటే ఈ నారాయణుడు అనుగ్రహిస్తాడు ముక్కోటి రోజున ప్రధానంగా. అందుచేత శ్రీరంగము ఇత్యాది నూట ఐదు దివ్య దేశాలు అంటారు వాటిని, వైష్ణవ క్షేత్రాలు. ఆ పరంపరలో చూసుకున్నట్లయితే మొట్టమొదటిది శ్రీరంగం అయితే ఐదవ స్థానం తిరుపతి. అందుచేత అతి ప్రాచీనమైన ప్రాస ప్రాశస్త్యము కలిగిన ఆ శ్రీరంగాన్ని దర్శించుకుని తీరవలసింది ప్రతి హిందువు కర్తవ్యము.
ముక్కోటి ఏకాదశి పునస్కరించుకుని ఈరోజు ఆలయాలన్నీ కిటకిటలాడుతున్న పరిస్థితి చూస్తున్నాం మనం. ఇటు అన్నవరం, ఇటు అంతర్వేది, ఇటు వాడపల్లి, అదేవిధంగా ద్రాక్షారామం, అది అప్పనపల్లి, అదేవిధంగా ఉన్నటువంటి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి దేవాలయాలన్నీ కూడా కిక్కిరిసిపోయిన పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా తెల్లవారుజామున ఐదు గంటల నుంచి కూడా ప్రారంభించి పూజలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వాడపల్లి ఈ ఏదైతే ఉందో చిన్న చిన్న తిరుపతిగా పిలువబడినట్టు వాడపల్లి పుణ్యక్షేత్రం ఏదైతే ఉందో తెల్లవారుజామున మూడు గంటల నుంచి కూడా పూజలు ప్రారంభించినట్లుగా మనకు తెలుస్తూ ఉంది. అదేవిధంగా ఈ ఈ అంతర్వేది ఏదైతే ఉందో ఐదు గంటల నుంచి కూడా అది కూడా పూజలు ప్రారంభించినట్టుగా తెలుస్తుంది. ఈ అన్నవరం కూడా ఐదు గంటల నుంచి కూడా పూజలు ప్రారంభించినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ కూడా భక్తులతో కిటకిటలాడుతున్న పరిస్థితి. చుట్టుపక్కల ఉన్నటువంటి దేవాలయాలు ఏదైతే ఉన్నాయో చిన్న పెద్ద అని కాకుండా ప్రతి దేవాలయాలు కూడా కిక్కిరిసిపోయిన పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. కెమెరామెన్ శ్రీనివాస్తో Rambabu, V five news.